హలో అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ అడ్రస్ పాత మంగళగిరిలో ఉంటుంది. పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ దగ్గరకు వచ్చేస్తే అక్కడ నుంచి పక్కనే అండి, కొంచెం ముందుకు వస్తే మక్కా మసీదు, మక్కా మసీద్ పక్క రోడ్లోనే బ్లూ కలర్ బిల్డింగ్ అయితే మన ధనలక్ష్మి షాపు. ఇంకొక షాప్ ఉందండి DL Handlooms, అది పాత మంగళగిరి భద్రావతి నగర్ లో ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ ఉంటుంది. రోడ్ లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్ లోనే మన DL Handlooms. So చాలా డేస్ అయిందండి డ్రెస్ డ్రెస్ మెటీరియల్స్ చూపించి. సో స్టాక్ అయితే వచ్చింది వచ్చినట్టు అయిపోతుంది, వీడియో దాకా అయితే ఉండట్లేదు. సో దాని గురించి అని ఈ వీడియోలో స్పెషల్ గా టూ మోడల్స్ అయితే డ్రెస్సులు చూపిస్తాను. సో అవి కూడా లేటెస్ట్ మోడల్స్ అండి. సో కొత్తగా వచ్చిన స్టాకే చూపిస్తున్నాను. డ్రెస్సులు చాలా మంది కావాలని కింద కామెంట్స్ పెట్టారు కాబట్టి వాళ్ళ గురించి చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయ్యి బుక్ చేసుకోండి. అండ్ నేను అన్ని చూపిస్తానండి వీడియోలో మొత్తం అంతా, ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూసి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయ్యి బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి Mangalagiri pattu బై కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే కడ్డీ బార్డర్ వస్తుంది. టాప్ అయితే టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ కి సేమ్ ఇదే ప్రింట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి స్క్రీన్ ప్రింట్. దీనికి కాంట్రాస్ట్ గా దుపట్టా వచ్చింది. దుపట్టా అయితే మాక్సిమం కలంకారీ స్టైల్లో అయితే ప్రింట్స్ వచ్చాయి. ఇదైతే దుపట్టా. సో ఇట్లా ఉంటుంది. ఈ ప్లెయిన్ గా ఉన్నంత వరకు అయితే ప్రింట్ వచ్చింది. ఇది కూడా పిచ్ వైప్ స్టైల్లో అయితే ప్రింట్ వచ్చింది. దీనికి బాటమ్ ఉండదు. Two piece set, top and dupatta వచ్చేటప్పటికి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇదైతే బార్డర్ ఇక్కత్ బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది, ఇక్కత్ బార్డర్ వస్తుంది. టాప్ అంతా కూడా ఇదే డిజైన్ ఉంటుంది. ఇదైతే దుపట్టా అండి. దీనికి ఇది ప్రింట్. సో ఈ కలర్ ఏదైతే బేస్ కలర్ ఉందో ఇక్కడ ఆ కలర్ బాటమ్ అయితే మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఇంకొక కలర్ ఇది, ఇది కూడా గోల్డ్ జరీ కడ్డీ బార్డర్ వచ్చింది. థ్రెడ్స్ వచ్చిన కలరే ఇక్కడ మిడిల్ లో ఉంటుందండి. సో దాని గురించి అయితే నేను అన్ని ఓపెన్ చేయట్లేదు. ఏదైనా బార్డర్ చేంజ్ అయితే అది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఇంకొకటి చిన్న చిన్నగా బుటీ స్టైల్ అయితే వచ్చింది ప్రింట్. ఇది దీనికి వచ్చిన ప్రింట్. ఈ బ్లాక్ ప్యాంట్ అయితే మీరు వేసుకోవచ్చు. ఇందులో ఇది కూడా కడ్డీ బార్డర్ గ్రీన్ కలర్ వచ్చింది. సేమ్ ఫస్ట్ నేను ఓపెన్ చేసి చూపించినట్టే సేమ్ అదే ప్రింట్ అయితే ఉంది దీనికి కూడా. ఇదైతే ఇక్కత్. మీకు ఇవే డ్రెస్సులు ప్రింటెడ్ కాదు ప్లెయిన్ కావాలన్నా కూడా మన దగ్గర ఉంటాయి. మెయిన్ గా హోల్సేలర్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద టూ నెంబర్స్ ఉంటాయండి, nine triple six double two eight three eight zero. ఇది వచ్చేసరికి మీకు ఏమైనా ఓపెన్ పిక్స్ కావాలంటే, షాప్ లొకేషన్ కావాలంటే ఈ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. సెకండ్ నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాము. ఆ నెంబర్ ఏంటంటే ఎవరైతే షాప్కి విజిట్ చేయలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి బల్క్ క్వాంటిటీలో శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్ ఐటమ్ కావాలో వాళ్ళకైతే సెకండ్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ అనేది ప్రొవైడ్ చేస్తాం. Video call only for bulk orders అండి. బల్క్గా కావాలనుకునే వాళ్ళకే వీడియో కాల్. సో వీడియో కాల్లో మీకు మీ రేంజ్కి తగ్గట్టుగా లేకపోతే స్టార్టింగ్ రేంజ్ నుంచి మీకైతే అన్ని ఐటమ్స్ వీడియో కాల్లో చూపిస్తాము. మీకు నచ్చినవి బుక్ చేసుకొని అమౌంట్ వేస్తే మీకు కొరియర్ చేస్తామండి. ఆ కొరియర్ నెంబర్ కూడా వెంటనే నెక్స్ట్ డే అయితే ఇస్తాము. అంటే ఇక్కడ కొరియర్ అనే కాదు, మీకు ట్రాన్స్పోర్ట్ ఉంటే కూడా ట్రాన్స్పోర్ట్కైనా కూడా మనం అయితే ఇస్తాము. ఫస్ట్ ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే ఫస్ట్ నెంబర్ ఉంది కదండి, నైన్ ట్రిపుల్ సిక్స్ నెంబర్, ఈ నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. రీసెల్లర్స్ గ్రూప్ అనేది ఒకటి ఉంటుంది, ఆ గ్రూప్లో అయితే మిమ్మల్ని యాడ్ చేస్తాము. డైలీ అప్డేట్స్ అయితే వస్తాయండి. మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ అప్డేట్స్ అయితే వస్తాయి మార్నింగ్ ఈవినింగ్ టైంలో. సో అవైతే మీరు మీ గ్రూప్స్కి ఫార్వర్డ్ చేసుకోవచ్చు. ఇది గోల్డ్ జరీలో వచ్చింది. ఇది టాప్, ఇది వచ్చేసరికి దుపట్టా. ఇంకా షాప్ అడ్రస్ అయితే ఈజీగానే ఉంటుంది. సండే కూడా షాప్ ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడన్నా రావాలనుకుంటే రావచ్చు. ఏ అడ్రస్ కోసం అయితే కాల్ లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో లొకేషన్ అని పింగ్ చేయండి, లొకేషన్ అయితే క్లియర్గా వస్తుంది. లేకపోతే గూగుల్లో ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం లేకపోతే DL Handlooms అని పెట్టినా కూడా మీకైతే అడ్రస్ చాలా క్లియర్గా ఉంటుంది. ఇది ఇంకొక కలర్. నెక్స్ట్ ఇందో ఇది వచ్చేసరికి బార్డర్ అనేది చేంజ్ అవుతుంది, కడ్డీ బార్డర్ వస్తుంది. ఈ మిగిలింది మొత్తం కూడా ఈ గ్యాప్ లో థ్రెడ్ బార్డర్ అనేది ఉంటుంది. సేమ్ టాప్ అండ్ దుపట్టాకైతే సేమ్ బార్డరే ఉంటుందండి. వాటికి వచ్చినట్టే దీనికి కూడా దుపట్టాలో ఇలాగా టాప్ లో అలా ప్రింట్ అయితే వస్తుంది. ఇవి కూడా టూ పీస్ సెట్. ఇందులో ప్రెసెంట్ ఒక టూ త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి సెకండ్ కలర్. ఈ ప్రింట్ అయితే ఏం పోదండి, కాకపోతే కంపల్సరీగా మంగళగిరి సంబంధించింది అది పట్టు కానీ కాటన్ కానీ కంపల్సరీగా డ్రై వాష్ అయితే చేయించాలి. ఇంట్లో వాష్కి అయితే అసలు సెట్ అవ్వవు. ఇది ఇంకొక కలరు. సో అన్ని చూపిస్తున్నా కాబట్టి కావాల్సింది స్క్రీన్ షాట్ చేసుకోండి. వన్ బై వన్ ఉన్నాయి కాబట్టి స్క్రీన్ షాట్ చేసుకొని మీకు నచ్చింది ఏదైనా ఉంటే బుక్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే కొంతమంది స్క్రీన్ మీద ఉన్న నంబర్ కాకుండా వేరే నెంబర్ కాల్ చేస్తున్నారండి. ఆ నంబర్కి వద్దు, మీరు ప్రెసెంట్ వీడియోలో ఏ నంబర్ అయితే కనిపిస్తుందో అదే నెంబర్కి అయితే కాల్ చేయండి. ప్రీవియస్గా ఉన్న నంబర్స్కి కాల్ చేయొద్దు, అవైతే వర్కింగ్లో లేవు ఇప్పుడు. ఇందులో లాస్ట్ మోడల్ లాస్ట్ కలర్ వచ్చేటప్పటికి బ్లూ అండి, బ్లూ విత్ గ్రీన్. ఇది లోపలంతా గ్రీన్. సో అన్నిటికైతే ప్రింట్ అనేది సేమ్ కామన్ గానే ఉంటుంది. ఈ డ్రెస్ మెటీరియల్స్ ప్రైస్ రేంజ్ అయితే టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద మనం కాంటాక్ట్ అయిపోండి. సో ఈ వీడియోలో సెకండ్ మోడల్ డ్రెస్ అండ్ ఇది dress sets two piece set వస్తుంది. ఇవైతే నేను అంతకు ముందు శారీస్ చూపించాను కదండి, సేమ్ మెటీరియల్ సేమ్ అంతే.
ఇది టాప్ అండి, టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి Mangalagiri pattu బై కాటన్ వస్తుంది. సో ఇదైతే ఫ్రంట్ యోక్ పార్ట్కి వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది. ఈ డిజైన్ కంప్లీట్ గా పర్ల్ వర్క్ అండి. ఇదేంటంటే ఫస్ట్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ ఇట్లా పట్టు ప్లెయిన్ ఫ్యాబ్రిక్ చేయించేసాము. చేయించాక వాటిని two point five meters cut అయితే చేయించి ఇదంతా డై, ఫస్ట్ డై ప్రాసెస్ అయ్యాక ఈ వర్క్ అనేది చేస్తారు. ఇది యోక్ పార్ట్కి వస్తుంది. ఇంకా ఎక్కడ అయితే ఏముండదు బుటీస్ అట్లాగా. సో హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఇది బోత్ హ్యాండ్స్ కి ఇలా అయితే వస్తుంది. మనకి ఎల్బో దాకా అయితే హ్యాండ్స్ వస్తాయి. ఇట్లాగా పెద్దది ఫ్లవర్ వచ్చేసి ఇంకా మిగిలినవన్నీ కూడా ఈ పర్ల్స్ అక్కడక్కడ బుటీ టైప్ లో ఉంటాయి. అది టూ హ్యాండ్స్ కి వచ్చేసింది. దీనికి దుపట్టా అయితే హైలైట్ అండి. ఇది కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. సో చెప్పా కదా, వైట్ ఫ్యాబ్రిక్ తీసుకొని దానికైతే ఇలాగా డై చేయించాము. సో ఏదైతే టాప్ కలర్ ఉందో అదే కలర్ ఇలాగా దుపట్టా బోత్ ఎండ్స్ లో ఇలా అయితే వస్తుంది. ఇందులో ఇంకొకటి మెయిన్ గా చెప్పాల్సింది ఏంటంటే కొంచెం ఈ డై ప్రాసెస్ లో ఇలాంటివి చిన్న చిన్న స్టెయిన్స్ అనేవి అయితే ఉంటాయండి. సో ఇవైతే డ్యామేజెస్ గా కన్సిడర్ చేయరు. సో ఇలాంటివన్నీ కొంచెం చూసి దాన్ని బట్టి అయితే ఓకే అనుకుంటే పర్చేస్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఏదైతే డై చేస్తారో అది కొంచెం వన్ ఆర్ టూ డ్రాప్స్ అట్లాగా పడుతుంది. ఇవన్నీ ఏంటంటే మెయిన్ గా రికమెండ్ చేసేది డ్రై వాష్ కి. కొన్ని ఇలాంటివి డ్రై వాష్ లో మాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ పోతాయి, కొన్ని అయితే పోవు. సో ఇలాంటివి అయితే మనం డ్యామేజెస్ గా కన్సిడర్ చేయము. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి ఇది మంచిగా ఎల్లో షేడ్, ఎల్లోలోనే డార్కిష్ ఉంది. ఎల్లో విత్ ఈ క్రీమ్ అయితే సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేసరికి స్కై బ్లూ కలర్, సేమ్ అన్నిటికీ కూడా క్రీమ్ బేస్ కామన్ గా ఉంటుంది. ఇక టాప్ ఏ కలర్ అయితే ఉందో అదే colour both ends, dupatta both ends లో అయితే ఉంటుంది. ఇదైతే టొమాటో రెడ్, సేమ్ దుపట్టా. రెండు టాప్ అండ్ దుపట్టా వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. సో శారీ పన్నా ఉంటది కాబట్టి ఎవరికైనా కూడా సఫిషియెంట్ గా సరిపోతుంది. కొంచెం హైట్ ఉన్న వాళ్ళకు కూడా ఇవైతే సరిపోతాయి. ఇది సీ గ్రీన్ కలర్. ఇందులో ఇంకొక కలర్, మొత్తం ఇందులో దాదాపు ఒక టెన్ టు ట్వెల్వ్ కలర్స్ అయితే వచ్చినాయి. ఇది బ్రౌన్ షేడ్, అంటే లైట్ బ్రౌన్ షేడ్. ఇది కొంచెం యూనిక్ గా ఉందండి, లైలాక్ షేడ్ లోనే కొంచెం. ఇది దుపట్టా. ఇది ప్రెసెంట్ అయితే ఫుల్ స్టాకే ఉంది మనకి. ఒక్కొక్క కలర్ లో దాదాపు ఫోర్ టు ఫైవ్ అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి వెంటనే. నేను ఇక్కడ చూపిస్తున్నా కాబట్టి వీడియో మీరు కంప్లీట్ గా చూస్తే నేను కలర్స్ అన్ని చూపిస్తాను. సో మాక్సిమం అంతా ఓపెన్ చేసి డీటెయిల్ గానే చూపిస్తా కాబట్టి ఇంకా సపరేట్ గా ఓపెన్ పిక్స్ అయితే ఏమీ అవసరం ఉండదు. మీరు ఇవి చూసి వీడియోని తర్వాత మీరు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇది ఇంకొక షేడ్ అండి బ్రౌన్ లోనే. సో అది వేరు ఇది వేరు, చూడండి రెండింటికి డిఫరెన్స్ అయితే ఉంది.
ఇది ప్రైస్ డీటెయిల్స్ చెప్పలేదు. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది price ranges between three thousand to three thousand three hundred అండి. సో ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద మన కాంటాక్ట్ అవ్వండి. ఏదన్నా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసి అది టిక్ చేసి స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయిపోండి. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చూపించిన కలర్స్ లో స్టాక్ అన్నీ కూడా మల్టిపుల్సే ఉన్నాయి. సో స్టాక్ ఇంకా ఇదే కాకుండా ఇంకా ఉంది కాబట్టి కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. వీడియోలో లాస్ట్ మోడల్ అయితే కాటన్ శారీస్. ఇవి Mangalagiri cotton sarees with contrast pallu and blouse అయితే వస్తాయి. శారీ అంతా ప్లెయిన్ ఉంటుందండి. బోత్ సైడ్స్ సేమ్ బార్డర్ అయితే వస్తుంది. ఇది శారీ పల్లు, ఇది లైన్స్ పళ్ళు. సో ఇదైతే ప్లెయిన్ బ్లౌజ్ కాంట్రాస్ట్ లో. ఇదంతా కూడా శారీ. ప్రెసెంట్ బాగా అంత ఎండలుగా ఉన్నాయి కాబట్టి కాటన్ శారీస్ అడుగుతున్నారండి పెద్దవాళ్ళు. ఇవి అందుకని ఈ కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నాయి. ఇదైతే చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. ఇందులో ఆ ఒక సెవెన్ కలర్స్ అయితే ఉన్నాయండి, అవన్నీ చూపిస్తాను. ఇవి వచ్చేటప్పటికి సింగిల్ కలర్స్. ఇదైతే కల్నాతల్లో ఉన్నాయి. బార్డర్ అయితే అన్నిటికీ సేమ్ గానే ఉంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజే వచ్చింది. ఇక్కడ బార్డర్ లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంది. ఇక్కడ వచ్చింది కూడా థ్రెడ్ బార్డర్ అండి, జరీ ఏం లేదు. సో చాలా సాఫ్ట్ గా అయితే ఉన్నాయి. ఇవైతే కలర్స్. ఇందులో ఇక్కడ మన దగ్గర ఈ శారీస్ లోనే మల్టిపుల్ పీసెస్ అయితే ఉన్నాయి. ఒక త్రీ ఫైవ్ ఫోర్ అట్లా అయితే ఉన్నాయి. ఈ sarees prices in between thousand to twelve hundred. కావాల్సిన వాళ్ళు ఎవరైనా పెట్టుబడులకు కూడా ఇవి పనికొస్తాయి, ఎందుకంటే బ్లాక్ లేదు కాబట్టి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న nine triple six double two eight three eight zero ఈ నెంబర్ని కాంటాక్ట్ అయితే బుక్ చేసుకోండి. ఇంకా ఏమైనా కొత్త అప్డేట్స్ కావాలంటే మీకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి.